సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో మందు ప్రియులకు సదాశివపేట బార్ అండ్ రెస్టారెంట్స్ గుదిబండలా తయారవుతున్నాయి. బార్ అండ్ రెస్టారెంట్స్ కాస్త సేద తీరుదామని వెళ్లిన మందు ప్రియులకు చుక్కలు చూపిస్తున్నారు బార్ యజమానులు. సదాశివపేటలో సితార బార్ అండ్ రెస్టారెంట్స్ గురువారం రాత్రి మందు ప్రియులు మందు సేవిస్తూ స్టఫ్ ఆర్డర్ చేశారు. స్టఫ్ లో పూర్తిగా నాసిరకం ఉండడమే కాక అందులో పురుగులు, బొద్దింకలు దర్శనమిచ్చాయి. మందు ప్రియులు బార్ యాజమాన్యంతో గొడవకు దిగారు. బార్లో మందు అధిక ధరలు అమ్ముతున్నారని ఆరోపించారు. జిల్లా ఎక్సైజ్ అధికారులు చర్యలు చేపట్టాలని మందుబాబులు కోరుతున్నారు. జిల్లా food inspector bar and restaurant తనిఖీలు చేపట్టాలని కోరుతున్నారు.
ఎండ పడుతుంది చేతిలో.
సితారా బార్లోకి వచ్చినాం, మందు అయినాం, స్టఫ్ ఆర్డర్ చెప్తే అలా పురుగులు వచ్చినాయి రెండు రెండు. మనోళ్ళే తెలిసిన వాళ్ళు అని చెప్పి రెండు పక్కకు తీసేసిన. ఒకటి ఉంటే రెస్పాన్స్ లేదు. కడుపు నొస్తున్నా ఫుల్ హాస్పిటల్ పోయినా చేసిన. ఇది అడిగితే ఏం రెస్పాన్స్, ఎవరు చెప్తే చెప్పుకో అన్నట్టు మాట్లాడేస్తున్నారు. ఏమున్నా న్యాయం చేసేయండి కరెక్ట్.
ఎప్పుడైంది ఇది?
నిన్న నైట్ అయింది.
ఎన్ని వచ్చినాయి?
మూడు వచ్చినాయి, రెండు మూడు వచ్చినాయి.
ఉమ్,
ఒకటి తీసేసిన మనం తెలిసిన వాళ్ళని తీసేస్తే గిట్ట వాళ్ళు ఇంకోటి వచ్చి చూపించిన వాళ్ళకి అది స్టఫ్ వాపస్ తీసుకుంటాం, బిల్లు తీసుకోము, చెప్పకూడదు.
ఉమ్, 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 ఉమ్,
మేము కడుపు నొస్తుంది, సుధరాయిస్తలేదు.
ఉమ్.
వాళ్ళకి అడిగితే ఈయన లేడు, ఆయన లేడు, రెస్పాన్స్ ఇస్తలేరు. ఏమున్నా దీని మీద చర్య తీసుకోవాలని కోరుతున్నాను. పోయిన హాస్పిటల్ పోయిన చెప్పుకున్న అన్నీ ఉన్నాయి.
ఆల్రెడీ చెప్పింది కదా.
ఏమన్నా హాస్పిటల్?
పురుగు వచ్చింది. ఫ్యాన్ కలిగి ఆయన ప్లేట్లో పడింది.
ఆల్రెడీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వచ్చి చెక్ చేసి
వాళ్ళ ప్లేట్లో పడ్డది. ఫ్యాన్ గాలి తగిలి వాళ్ళ ప్లేట్లో పడ్డది.
ఏం పడ్డది?
ఈ లైట్ పురుగు.
లైట్ పురుగు ఆయన ప్లేట్లో పడ్డది.
లైట్ పురుగు ఫుడ్లో
ప్లేట్లో పడ్డది.
ఆయన ప్లేట్లో పడ్డది.
పడ్డదా?
ఆ ఫ్యాన్ తగిలి ఆయన ప్లేట్లో పడ్డది. వర్షం పడి కారణం అనుమానం కారణంతో వర్షం పడి లైట్
వాళ్ళు తినే పదార్థంలో పడ్డదా?
ఆయన ప్లేట్లో పడ్డది.
ప్లేట్లో పడ్డది.
ఆ ప్లేట్లో పడ్డది, సైడ్లో పడ్డది.
ప్లేట్ అంటే అది ఏమది ప్లేట్? ఖాళీ ప్లేటా? ఏమన్నా ఐటెం తోటి ఉన్నదా?
ఐటమ్తో తింటున్నా ఆయన ప్లేట్లో పడ్డదంట. ఆ పడ్డదా మరి ఆయన
పడ్డదా అంటే
ఆయన చూపించి మాకు అంటున్నాడు.
ఆయన వేసుకున్నా కూడా తెలుస్తలేదు మాకు. ఆ పడ్డ పడ్డ అని చూపించి వచ్చి ఒకరు ఇంతకుముందు ఆయన బిల్లు చెప్పితే కావాల్సి ఆయన బలం చేయాలని చేస్తున్నారు.
అదే అదే. ఒకటి మీరు రెస్టారెంట్లో శుచి శుభ్రత అనేది వాళ్ళు నీట్నెస్ పాటిస్తలేరంట, ఎందుకు?
ఆల్రెడీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వచ్చి ఇప్పుడు వచ్చి క్లీన్ చేసి చెక్ చేసిపోయారు.
ఉన్నా సార్, నేను వచ్చింది సార్, నిన్న వచ్చి చెక్ చేసిపోయారు.
ఫుడ్ ఇన్స్పెక్టర్ వచ్చిపోయిండు, ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ వచ్చి అందరు సర్కిల్ వచ్చి చెక్ చేసిపోయాడు.
చెక్ చేసిపోయారు.
మాది కిచెన్
నీట్గానే ఉన్నారు.
వాళ్ళు వచ్చిరా?
వచ్చి
ఏమన్నారు వాళ్ళు?
వాళ్ళు నీట్ మెయింటెనెన్స్ చేసి వెళ్ళిపోయారు.
వాళ్ళు చూసి వెళ్ళిపోయారు. వాళ్ళు నీట్గానే ఉండాలి, కొంచెం నీట్గా చేసుకొని మళ్ళీ ప్రాబ్లం రాకుండా ఉండండి బాబా అని
నీట్ మెయింటెనెన్స్ ఉందా మీరు?
మీ బార్ ఎంఆర్పి కంటే ఎక్కువ ధరలకు అమ్ముతున్నారు అంటున్నారు, ఎందుకు?
10 రూపీస్ ఎక్కడ తీసుకుంటాం మేము.
10 రూపీస్ ఎక్కువ వేసుకుంటాం సార్. సర్వీస్ ఛార్జీలు ఉంటాయి కదా బార్లో,
సర్వీస్ ఛార్జ్ ఉంటుంది మాకు, మెయింటెనెన్స్ ఉంటుంది.
బారు రిటైల్ కౌంటర్ టైం అయిన తర్వాత కూడా మీరు.
బార్ సర్వీస్ ఉంటే 10 రూపాయలు